Hello doctor.
Hello,
ఒక్క నిమిషం doctor,
ఏమైందమ్మా?
ఇప్పుడు పోస్ట్ చేస్తా. హ్యాష్ ట్యాగ్ doctor, హ్యాష్ ట్యాగ్ అమ్మ, హ్యాష్ ట్యాగ్ నాన్న, హ్యాష్ ట్యాగ్ నానమ్మ, హ్యాష్ ట్యాగ్ తాతయ్య, hash tag for me. Post doctor అయిపోయింది. మీకు మీ హాస్పిటల్కి ఫస్ట్ టైం కదా, మీ గురించి అందరికీ తెలియాలి కదా.
అవునవును.
అమ్మాయి చాలా క్యూట్గా ఉందండి.
నువ్వు కూడా కూల్గున్నావు పౌడర్ అంకుల్.
అమ్మా చిట్టి తల్లి, నీ పేరేంటి?
మీరే కదా చెప్పింది చిట్టి తల్లి, అదే నా పేరు.
చెప్పమ్మా చిట్టి తల్లి, నీ ప్రాబ్లం ఏంటి?
Doctor, నాకు పెద్ద ప్రాబ్లం ఉంది.
ఏం ప్రాబ్లం?
నేను మీకులాగా పెద్ద doctor ని అవ్వాలనుకుంటున్నాను.
గుడ్, అది ప్రాబ్లం కాదు.
కానీ కానీ
అడుగమ్మా.
ప్లాస్టిక్ సర్జరీ అంటే ఏంటి doctor?
ఓ అదా,
Doctor నేను చెప్తాను. ఏ లేదు, ఇప్పుడు మన బాడీలో పెద్ద పెద్ద దెబ్బలు తగిలాయనుకో, ప్లాస్టిక్ వేసి సర్జరీ చేస్తారు కదా, అదే ప్లాస్టిక్ సర్జరీ.
అంటే దేనికైనా ప్లాస్టిక్ సర్జరీ చేస్తారా?
చేస్తాం తల్లి.
ఖర్చు ఎంత అవుతుంది doctor?
ఓ ఖర్చు చాలా అవుతుంది.
అయితే ప్లాస్టిక్ మేమే తెచ్చుకుంటాం, మీరు ఆపరేషన్ చేయండి.
అది సరే గాని ప్లాస్టిక్ దేముంది, ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. ఇంతకీ ప్లాస్టిక్ సర్జరీ ఎవరికి?
అవును, ఎవరికి?
మా కుట్టికి.
పుట్టి
అవును.
అది కుక్క పిల్ల
కాదు,
మరి
అది నేను పెంచుకునే చీమ పేరు. దానికి కాలు విరిగింది.
ఎలా ఇరిగింది?
అలా పార్కుకి తీసుకెళ్ళా, జారుడు బండి ఎక్కిచ్చా, జారి కింద పడింది, కాలు ఇరిగింది.
మా ఇంట్లో పగిలిపోయిన ప్లాస్టిక్ బకెట్ ఉంది, అది మీకు ఇస్తాను. మా కుట్టికి ప్లాస్టిక్ సర్జరీ చేసేసేయండి. సరే doctor, మా కుట్టిని ఇంకా ప్లాస్టిక్ని తీసుకొస్తాను.
కంపౌండర్, నెక్స్ట్ Patient పిలు.
Okay sir.
నన్ను గుర్తుపట్టారా?
లేదే.
ఈయనను ఎక్కడైనా చూశారా?
మూడు నెలల క్రితం ఈ వ్యక్తి నా దగ్గరికి వచ్చాడే.
నేను చూడలేదే. ఇదే ఫస్ట్ టైం ఇందులో ఉన్న వ్యక్తిని మిమ్మల్ని చూడడం.
చెప్పండి, ఏంటి మీ ప్రాబ్లం?
ఏమి లేదు doctor, వచ్చే నెల నా పెళ్ళి. అమ్మాయి నాకన్నా కలర్ ఎక్కువ. అమ్మాయితో సమానంగా రావటానికి.
ఓహో, ఎందుకు లేవు? ముఖంలో కలే కాదు, గ్లో వచ్చేస్తుంది, తలతల మెరిసిపోతావు. పెళ్ళిలో నిన్ను చూసి మూర్చపోతారు.
Doctor, ఆ మందు త్వరగా రాయండి.
రాస్తా రాస్తా. ఈ మందు ఒక్క నెల రోజులు వాడితే ఛార్జింగ్ లేని బల్బులా మెలమెల మెరిసిపోతారు.
No.
ఇది ధర కొంచెం ఎక్కువ.
ఎంతైనా పర్వాలేదు doctor, నేను ఆకాశంలో సూర్యునిలా మండిపోవాలి.
మామూలుగా ఉండదు మరి ఈ మందు.
Doctor, ఈ మందు ఎలా వాడాలి?
ఉమాస.
ఉమాసా?
ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వాడాలి.
ఓహో, అంతేనా?
ఈ మందుని మూడు పూటల ఒక్కొక్క స్పూన్ వేసుకోవాలి.
అవునా doctor?
కానీ ఒక కండిషన్, కంటికి పంటికి తగలకుండా వేసుకోవాలి ఈ మందుని.
కంటికా?
ఆయింట్మెంట్ కూడా రాస్తున్నాను, పడుకునే ముందు నీ ముఖానికి అప్లై చేసుకో.
ఓ అలానా doctor? మిమ్మల్ని నా జీవితంలో మర్చిపోను doctor. నా ముఖంలో కాంతులు తెచ్చే doctor. ఇదిగో తీసుకోండి.
నేను కూడా మిమ్మల్ని మర్చిపోను.
వస్తా doctor.
రండి రండి, ఒక్క నెల రోజుల్లో మహేష్ బాబులా మారిపోతారు.
అయ్యో doctor, నా పాలిట ai టెక్నాలజీతో చేసిన doctor వి.
చాట్ జీపీటీ కూడా యాడ్ చేసుకో.
వస్తా doctor.
వెళ్ళు వెళ్ళు, ఏకాంబరం అంటే ఏకాకిగా మిగిలిపోవడమే. ఎలా ఉన్నారు? బాగున్నారా? అవును, పెళ్లికి పిలవలేదు.
నన్ను పిలవలేదు doctor.
ఎలా ఉన్నానో కనిపించటం లేదా doctor?
నీకే నల్ల నేరేడు పళ్ళులా నెగనెగలా ఆడిపోతున్నావు.
ఇలా ఉంటే పెళ్లి ఎలా జరుగుతుంది doctor? నాకు పెళ్లి కావాలంటే ఆఫ్రికాకి వెళ్ళాలి.
కాంటాక్ట్స్ ఉన్నాయి, ఆఫ్రికా అమ్మాయిని ట్రై చేయమంటావా?
అస్సలే నేను మండిపోతుంటే మధ్యలో నీ సెటర్లు.
ఎందుకు అంత మండిపోతున్నారు? కూల్గా కూల్ డ్రింక్ తాగండి. కంపౌండర్ కూల్ డ్రింక్ తీసుకురా సార్కి.
ఆ ఫోటో సరిగ్గా చూడండి doctor, ఆ ఫోటోలో ఉంది నేనే. ఇంతకు ముందు మీడియం కలర్లో ఉండేవాడిని. ఫిల్టర్స్ వేసి ఇన్స్టా ఫేస్బుక్లో ఫొటోస్ పెడితే ఫాలోవర్స్ పెరిగేవారు.
ఇప్పుడున్న ఫాలోవర్స్ విడిపోతారు.
నీగ్రోలా తయారు చేసావు doctor. పంటికి కంటికి తగలకుండా రాసుకున్నా వేసుకున్నా, ఒకవేళ తగిలుంటే నా పరిస్థితి ఏంటి?
కన్ను పన్ను కూడా బొగ్గే.
మీరేం భయపడకండి, అమావాస్య చంద్రుల్లా చేసిన నేను పౌర్ణమి చంద్రుల్లా చేయలేనా? కాకపోతే అది మరింత కాస్ట్లీ.
ఇంత జరిగాక కూడా ఇంకా నువ్వు రాసే మందులు వాడడం. నీ మీద అండర్ సెక్షన్స్ పెట్టి నిన్ను నీ దుకాన్ని బంద్ చేపిస్తా.
వద్దు,
మాట్లాడ doctor. నన్ను మహేష్ బాబులా మారుస్తానని చెప్పి ఆఫ్రికా చింపాంజీలా తయారు చేశావు. ఇక నుంచి నీ Hospital తీసేయి, ఉంటే నీ గతి అదో గతి.
వద్దు, దుకాణం సర్దేస్తాను.
నేను చూసుకుంటాను. కూల్.
చెప్పు మీ doctor కి. వీడియోని
లైక్ చేయండి,
షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
ఆ గంటని ఆల్ అని ప్రెస్ చేయండి. మేము చేసే ప్రతి నోటిఫికేషన్ మీకు వచ్చేస్తుంది. Thank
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 you.
you.
you.